గురించి బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో ఒక్కొక్కరిగా వచ్చి వాళ్ళు చెప్తారు. తల ఎవరు? నేను చెప్పిన వాళ్ళు నిలబడాలి, మీ వాళ్ళు కూర్చోవాలి, మిగతా వాళ్ళు, ఓకేనా? తల, తర్వాత వెంట్రుకలు, వెంట్రుకలు జొనాథన్ పక్క.
జొనాథన్ నువ్వు కాదు.
చెవులు, కళ్ళు, పెదవులు, నాలుక. ముందుకు రా, కొంచెం ముందుకు. ఇంకెవరు? పళ్ళు, పళ్ళు నిలబడ్డారా? ఓకే. ఇప్పుడు వీళ్ళు మన శరీర అవయవములు గురించి బైబిల్లో ఏం చెప్తుందో చెప్తారు. ఫస్ట్ జొనాథన్ చెప్పు.
నా పేరు తల. సంఘము అను శరీరమునకు క్రీస్తే అభిషిక్తుడు.
శిరస్సు.
శిరస్సు. నేను తలను, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి. మత్తయి 10:30.
ఏమి?
నేను చెవులను. నా ప్రియ సహోదరులారా, వినుటకు వేగిరపడు. మత్తయి 1:19.
Very good నాన్న, వెరీ గుడ్.
నేను కన్ను. నీ దేహమంతకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమునకు దీపము వెలుగుమై ఉండును. సామెతలు 4:24.
Good good.
పళ్ళను. అగ్నిగుండములో త్రోయబడుదురు, అక్కడ ఏడ్పును పళ్ళు కొరుకుటయు ఉండును. మత్తయి 8వ అధ్యాయం 12వ వచనం.
Very good, very good.
నేను పెదవులను. మృదువైన మాటను క్రోధమును పుట్టి చల్లార్చును. నొప్పించు మాటను కోపమును రేపును. సామెతలు 15:1.
Good good, very very good అందరికి.
నేను నాలుకను. జీవ మరణములు నాలుకకు వశము. కీర్తన సామెతలు 18:21.
Very good. Jonathan, నాలుక నువ్వు. జోనథన్ నాలుక. నువ్వు ముందరికి రా. నములుతా అంటావు కదా నువ్వు.
తర్వాత మెడ, నెక్.
సహస్ర.
హృదయం.
స్వాస్థ్య, నువ్వేం కండ్లా నోరా?
స్టమక్, కడుపు. చేతులు.
అదే ఆమె తల.
వేళ్ళు, కాళ్ళు, పాదములు. వీళ్ళు అయిపోయినాక వచ్చేసి.
యాక్షన్.
నేను కంఠము, దయను, సత్యమును కంఠభూషణముగా ధరించుకొనుము. సామెతలు 3వ అధ్యాయం 3వ వచనం.
నేను హృదయాన్ని, నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును గనుక, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రపరచుకొనుము, భద్రముగా కాపాడుకొనుము. మత్తయి 6:24.
నేను కడుపును, స్టమక్ కడుపును, నాయందు విశ్వాసముంచు వాని కడుపులో నుండి జీవజల నదులు బయలుదేరండి.
యోహాను.
యోహాను 1:7-38.
బాబా బాబా,
నేను చేతులను మీ పవిత్రమైన చేతులను ఎత్తి ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి.
చెప్పు, వర్స్ చెప్పు.
1 తిమోతి 2:8.
అలా చేయకూడదని చెప్పాలి.
నేను వేళ్ళను, నా ఆజ్ఞలను నీ వేళ్లకు కట్టుకొనుము. సామెతలు 7:1-3.
Very good Sweety.
నేను కాళ్ళను. నీవు దేవుని మందిరమునకు పోవుటప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. ప్రసంగి 5వ అధ్యాయం 1వ వచనం.
Thank you so much.
నేను పాదమును, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. కీర్తన 119:105.
Very good. స్వాస్థ్యాలు ఏమ్మా? ఏందో ఏమ్మా ఇంకా కూర్చొని స్వాస్థ్యాలు లేనన్నా? జోనతాన్ ముందరకు రానా నువ్వు? జోనతాన్ వద్దు. చెప్పు నాన్న. చెప్పలేదు. ఏడుపు వస్తాను.
ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా వద్దకు రండి, నేను విశ్రాంతి కలుగజేతును. మత్తయి 11:23.
ఏ చిన్నారి వచ్చా, ఏం చెప్తుంది?
నేను కళ్ళు చెడ్డవారిని చూడకూడదు.
సెల్లు చూడవద్దు నువ్వు ఫస్ట్. చెప్పు నాన్న, ఎర్రగా వేసుకో.
చెప్పు నాన్న.
ఏదో ఒకటి చెప్పు. రాదా? రాదంట.
నేను నోరు అబద్ధాలు చెప్పకూడదు.
ఫస్ట్ అదే చేసేది.
నేను నోరును చెడు మాటలు పలకకూడదు.
వెరీ గుడ్ నాన్న, అది ఫాలో కావాలి నువ్వు.
నేను చెవులను చెడ్డ మాటలు వినకూడదు.
వెరీ గుడ్. అవన్నీ చేసేది చేయకూడదు మీరు చెప్పేది.
లాస్ట్ సాంగ్ పాడతామా?
నిద్రపోయేది, కడుక్కునేది, తినేది.